దేశ ప్రధాని నరేంద్ర మోదీ జన్మదినాన్ని పురస్కరించుకుని రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన కార్యక్రమమే ఈ స్వస్థ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమమని కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య సిబ్బంది వివరించారు. అందులో భాగంగా కిర్లంపూడి మండలం చిల్లంగి గ్రామంలో గవర్నర్ల పెద్ద రామాలయం వద్ద గ్రామ మహిళలకు ఏర్పాటు చేసిన అవగాహన కార్యక్రమంలో వారు ఇతర ఆరోగ్య సిబ్బంది అలాగే అంగన్వాడీ కార్యకర్తలతో పాల్గొని శిబిరానికి చేరుకున్న మహిళల్ని ఉద్దేశించి పై విధంగా ప్రసంగించారు. ఈ కార్యక్రమాన్ని గ్రామానికి చెందిన అధికార పార్టీ నాయకులు సందర్శించడం చాలా ఆనందంగా ఉందని ఆరోగ్య సిబ్బంది అన్నారు. అలాగే ఆరోగ్య అధికారులు వైకే అన్నపూర్ణ, కె జ్యోతి, why అనంతలక్ష్మిలు మాట్లాడారు. అసంక్రమిత వ్యాధుల పట్ల మహిళలందరూ అప్రమత్తంగా ఉండాలని వారు సూచించారు. అలాగే శిబిరం వద్దకు పెద్ద సంఖ్యలో గ్రామ మహిళలు చేరుకుని ఆరోగ్య సిబ్బంది చేపట్టిన నోటి క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్, గర్భాశయ క్యాన్సర్ వంటి పరీక్షల్ని ఉచితంగా చేయించుకున్నట్లు ఆరోగ్య సిబ్బంది వివరించారు. అనంతరం చిన్నారులకు పోషకాహారం పట్ల ఐసిడిఎస్ సిబ్బంది అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎస్ చోడిశెట్టి రమణమూర్తి, ఏఎన్ఎం సునీల్ కుమారి, అలాగే MLHP Veeramani, health assistant Bonthu Nagaraju తదితర అంగన్వాడీ సిబ్బంది, ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
అయినా వస్తారా?
నమస్కారం అండి. నేను కిర్లంపూడి ప్రాథమిక కేంద్రం నందు చిల్లంగి గ్రామంలో ఎమ్మెల్యేహెచ్పి సిహెచ్ఓగా పనిచేస్తున్నాను. ఇవాళ మోదీ పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ 15 నుంచి అక్టోబర్ 2 వరకు నిర్వహించే స్వస్థ నారి సశక్తి పరివార్ అభియాన్ అనే కార్యక్రమం ఇక్కడ చిల్లంగి గ్రామంలో నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా క్యాన్సర్ స్క్రీనింగ్, మధుమేహం మరియు రక్తపోటుకు సంబంధించిన స్క్రీనింగ్ నిర్వహించడం జరిగింది. ఇక్కడ ఆడవాళ్ళకి ప్రత్యేకంగా కొన్ని వైద్య పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఆడవాళ్ళు ఇబ్బంది పడే రొమ్ము క్యాన్సర్ మరియు సర్వైకల్ క్యాన్సర్ మరియు గర్భాశయ క్యాన్సర్ గురించి నిర్వహించడం జరిగింది. వాళ్ళకి సంబంధించిన స్క్రీనింగ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా నిర్వహించడం జరిగింది.
నమస్తే అండి, నా పేరు వైకే అన్నపూర్ణ. నేను కిర్లంపూడి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం కిర్లంపూడి నందు పిహెచ్ఎన్గా పనిచేస్తున్నానండి. అయితే ఇక్కడ చిల్లంగి గ్రామంలో ఈవేళ స్వస్థ నారి సశక్తి పరివార అభియాన్ అనే కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించి ప్రెసిడెంట్ గారు రావడం జరిగింది. అలాగే ఈ కార్యక్రమం అంతటినీ సహకరించిన కాళ్ళ వెంకటేష్ గారు కూడా రావడం జరిగిందండి. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఏంటంటే మధుమేహం, రక్తపోటు, టీబీ, తర్వాత ఇంకా క్యాన్సర్, గర్భస్థ నోటి క్యాన్సర్, గర్భస్థ ముఖద్వార క్యాన్సర్ ఇవన్నీ కూడా ఇక్కడ చూడబడతాయండి. అలాగే అంగన్వాడీ ఐసిడిఎస్ వాళ్ళు కూడా వాళ్ళ యొక్క అంటే పోషకాహారం గురించి అది వాళ్ళ స్టాల్స్ పెట్టడం జరిగింది. బాల్య వివాహాల గురించి అది చెప్పడం జరిగిందండి.
మేమైతే కిషోర బాలికలకు అవగాహన కల్పించి వాళ్ళు ఏం చేయాలి ఏంటి అని చెప్పేసి అందరికీ అవగాహన కల్పించడం జరిగిందండి. ఈ కార్యక్రమంకి ప్రజలు చాలా బాగా సహకరించారు. అంటే ఆడవాళ్ళకి సంబంధించి చాలా మంది ఆడవాళ్ళు ఏంటంటే సిగ్గుపడి చాలా వాళ్ళకున్న వ్యాధులు చెప్పుకోలేకపోతూ ఉంటారు. వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి ఆడవాళ్ళే పరీక్ష చేసి వాళ్ళకి ఏమైనా వైట్ డిశ్చార్జ్ జరిగినా, రొమ్ములో గడ్డలు ఇలాంటివి ఏమన్నా ఉంటే మేము ఇక్కడ పరీక్ష చేసి వాళ్ళని చికిత్స పంపించడం జరుగుతుందండి. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రధాని నరేంద్ర మోదీ గారు గౌరవనీయులు ఆయన సెప్టెంబర్ 17వ తారీఖు నుంచి అక్టోబర్ 2వ తారీఖు వరకు ఈ కార్యక్రమం తలపెట్టారండి. ఇది ప్రతి పల్లెలోనూ ప్రతి పిసి తరఫున ఇవి జరుగుతూ ఉంటాయి.